ఆషాఢమంటే క్రేజీ.
అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు ఆదివారం ఉదయం కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో కోటా శ్రీనివాసరావు బాధపడుతూ తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. కోటా మృతితో తెలుగు సినీ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతిలో ఉంది. ఆయన మృతి పట్ల A P C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి nara lokesh, నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. వైవిధ్యభరితమైన పాత్రలతో సినీ ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్న ప్రముఖ నటుడు కోటా శ్రీనివాసరావు మృతి విచారకరమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సుమారు నాలుగు దశాబ్దాల పాటు సినీ నాటక రంగాలకు ఆయన చేసిన కళాసేవ, పోషించిన పాత్రలు చిరస్మరణీయమని గుర్తు చేసుకున్నారు. విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా కోటా పోషించిన ఎన్నో మధురమైన పాత్రలు తెలుగు ప్రేక్షకుల మదిలో శాశ్వతంగా నిలిచిపోతాయని స్మరించుకున్నారు. ఆయన మృతి తెలుగు సినీ రంగానికి తీరని లోటని చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాసేవ చేశారని కొనియాడారు. ఈ సందర్భంగా కోటా శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు cm chandrababu తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణమైన నటనకు చిరునామాగా నిలిచిన కోటా శ్రీనివాసరావు తుది శ్వాస విడిచారని తెలిసి తీవ్ర ఆవేదనకు లోనయ్యానని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. కోటా ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు. తెలుగు తెరపై ప్రతినాయకుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా విభిన్నమైన పాత్రలు పోషించారని గుర్తు చేసుకున్నారు. తెలుగు భాష యాసలపై ఆయనకు మంచి పట్టుందని ఉద్ఘాటించారు. పిసినారిగా, క్రూరమైన విలన్గా, మధ్యతరగతి తండ్రిగా, అల్లరి తాతయ్యగా ఏ పాత్రలోనైనా కోట ఒదిగిపోయారని స్మరించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు మధ్య శాసనసభ్యుడిగా సేవలందించారని గుర్తు చేసుకున్నారు. కోటా శ్రీనివాసరావుతో తమ కుటుంబానికి మంచి స్నేహ సంబంధాలున్నాయని తెలిపారు. అన్నయ్య చిరంజీవి నటించిన ప్రాణం ఖరీదుతోనే కోట చిత్రసీమకు పరిచయమయ్యారని చెప్పుకొచ్చారు. తన మొదటి చిత్రం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిలో ఆయన ముఖ్యమైన పాత్రలో ప్రేక్షకులను అలరించారన్నారు. కోటా శ్రీనివాసరావు కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
ప్రముఖ సినీ నటులు పద్మశ్రీ కోటా శ్రీనివాసరావు మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ విద్యా, IT శాఖల మంత్రి nara lokesh సంతాపం వ్యక్తం చేశారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోట తెలుగు ప్రేక్షకుల గుండెల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. తన విలక్షణ నటనతో ఎన్నో పాత్రలకు జీవం పోశారని లోకేష్ ప్రశంసించారు. ఇతర భాషల్లోనూ నటించి మెప్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన ప్రజాసేవతోనూ మంచి నాయకుడిగా పేరు సంపాదించుకున్నారని స్మరించుకున్నారు. ఆయన మరణం తెలుగు సినీ రంగానికి తీరని లోటని చెప్పారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు. కోట శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు మంత్రి nara lokesh తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రముఖ సినీ నటులు పద్మశ్రీ కోటా శ్రీనివాసరావు మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నానని సినీ నటుడు తెలుగుదేశం హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు పోషించిన కోటా శ్రీనివాసరావు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. తన విలక్షణ నటనతో ఎన్నో పాత్రలకు జీవం పోశారని స్మరించుకున్నారు. ఇతర భాషల్లోనూ నటించి మెప్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన ఆయన ప్రజాసేవతోనూ మంచి నాయకుడిగా పేరు సంపాదించుకున్నారని ప్రశంసించారు. ఆయన మరణం తెలుగు సినీ రంగానికి తీరని లోటన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.